నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం శ్రీకృష్ణ దేవరాయ కాపు బలిజ సేవా సంఘ ఆధ్వర్యంలో అనారోగ్యంతో బాధపడుతున్న తులసి నటరాజనకు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సేవా సంఘం జనరల్ సెక్రటరీ గుండు మనోజ్ మాట్లాడుతూ, సహాయ సహకారాలతో గత కొన్ని సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పడుతున్న పేదలకు చేదోడుగా అండగా శ్రీకృష్ణ దేవరాయ కాపు బలిజ సేవా సంఘం నిలుస్తూ వారికి కొంత ధైర్యంని కల్పిస్తున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న తులసి నటరాజనకు శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సేవా సంఘం ద్వారా ఆర్థిక సహాయం అందించడం సంతోషమని తెలియజేశారు. మరికొందరు దాతలు ముందుకు వచ్చి తమ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సేవా సంఘ గౌరవ అధ్యక్షులు పకీర్గారి గోపాల్, ప్రధాన కార్యదర్శి గుండు మనోజ్ కుమార్, కోశాధికారి అడపాల రాము, కార్యవర్గ సభ్యులు బొకిసం రమేష్, వంగవీటి మధు తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరికి అబ్బా!
ఇద్దరికి ఇబ్బంది. ఆ, అదే కదా సమస్య.
ఒరే ఒరే ఒరే, ఇతనికేం ప్రాబ్లమా?
ప్రేమానందం కాడ చూపించా, అక్కడ
ఇతనికి కాళ్ళ
కాలింది.
చూపించా.
ఒరే ఫ్రాక్చర్ అయిందా? అబ్బా!
సర్జరీ చేశారు. సర్జరీ చేసి తీసి మళ్ళీ ఏంటంటే ఇప్పుడు చేస్తున్నారు.
సర్జరీయా? రాడ్ పడి అది ప్లేట్ అది.
వీడు ముత్తూట్లో చేస్తున్నాడు అన్న. ముత్తూట ఫైవ్ స్టార్ చేస్తున్నాడు. Five star
five star. ఆహా.
ఇస్తా. ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడుకొని మళ్ళీ ఇచ్చేస్తా.
పంపించేశాను నీ నెంబరు.
జాగ్రత్తగా వాడుకోండి ఇన్స్ట్రుమెంట్.
నాగార్జున ఫోన్ చేస్తాను.
రేపు పదకొండు అట్లా చేయమ్మా నాకు. టెన్ థర్టీ లెవెన్ చేసామంటే నేను ఏర్పాటు చేస్తాను.
ఆ పని. ఇద్దరికి అబ్బా!
ఆ, అదే కదా సమస్య.
ఒరే ఒరే ఒరే, ఇతనికేం ప్రాబ్లమా?
ప్రేమానందం కాడ చూపించా, అక్కడ చూపించా.
ఇతనికి కాళ్ళ ఒరే ఫ్రాక్చర్ అయిందా? అబ్బా!
సర్జరీ చేశారు. సర్జరీ చేసి తీసి మళ్ళీ ఏంటంటే ఇప్పుడు చేస్తున్నారు.
సర్జరీయా? రాడ్ పడి అది ప్లేట్ అది.
వీడు ముత్తూట్లో చేస్తున్నాడు అన్న. ముత్తూట ఫైవ్ స్టార్ చేస్తున్నాడు. Five star
five star. ఆహా.
అన్న కాడికే పోయింది. ఆ రోజు అయితే చచ్చిపోతాం అనుకున్నా ఆ రోజు.
అన్న. ఇప్పుడు ఇతనికి ఏంటంటేనా ఆ మిషన్ ఎక్కడన్నా ఇది ఆ మిషన్
ఇదిగో
ఎంత చెప్పారు?
అది సెకండ్ హ్యాండ్ లక్ష రూపాయలు చిల్లర అంటారు.
ఆహా.
భయపడ మిషనా? భయపడా?
అది కొనుక్కునే సోర్స్ లేక
ఇక్కడ ఇంగ్లీషు ఇక్కడ తీశారు ఇంగ్లీషు.
లేక శక్తి లేక ఇబ్బంది.
గ్యాస్ ఏమో అది పర్వాలేదు, బాగుంది.
భయపడి ఎక్కడ పెట్టినావు మిషన్? ఏది చూపిస్తా.
అది తేలేదు
తేలేదా?
తేలేదు, డబ్బులు లేక తేలేదు అన్నా.
మూడు నెలలు వాడినా.
నా నంబర్ ఉందా నీ కాడ?
ఉంది
రేపు నాకు కాల్ చేయి, వేరే చోట ఉంది నేను తీయిస్తాను. ఒక ఇరవై రోజులు నెల రోజులు వాడుకుంటూ మళ్ళీ కావాలంటే
సూపర్.
ఆ పని చెయ్యి.
నేను చెప్తాను, అన్న నెంబర్ చెప్తాను నాగార్జున్.
అదే
ఇచ్చేసి ఇప్పుడే ఇచ్చి నా
వేరే దగ్గర ఉంది.
ఉందిలే.
నెంబర్ చేసా పొద్దు తీస్తానులే.
తీసుకో, వేరే దగ్గర ఉంది.
పొద్దున అన్నకి కాల్ చేయండి, డాక్టర్ గారికి ఫోన్ చేశారంటే.
మంచి మంచి మాట.
వాళ్ళకి నేను తీయించింది కూడా నేనే, తక్కువ తీయించాను.
ఎనిమిది వేలు అంట కదా నా రెంట్ అదే పర్ మంత్.
అవును, అందువల్ల అది వాళ్ళకి అయిపోయింది, ఇంకా అలాగే ఖాళీగానే పెట్టుంది, దాన్ని తీయిస్తాను.
జై కాపు. ఈరోజు వెంకటగిరి పట్టణానికి చెందిన తులసి నటరాజ అనే ఆటో డ్రైవర్కి అనారోగ్య సమస్య, ఆయన బాధపడుతున్నాడు. ఈ సమస్య వెంకటగిరి శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం మా దృష్టికి తీసుకురావటం జరిగింది. ఈ సమస్యని మా గౌరవ అధ్యక్షుడు ఫకీర్ గారి గోపాలు, అలాగే కోశాధికారి అడపాల రాము గారు, అలాగే ఏంటంటే కార్యనిర్వాహక సభ్యులు డాక్టర్ రమేష్ గారు, మా తమ్ముడు మధు మధు అందరం కలిసి ఏంటంటే ఈరోజు ఆయనకి పదకొండు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేయటం జరిగింది. దీనికి నెల్లూరు శ్రీకృష్ణదేవరాయ చేయూత ఫౌండేషన్ వారు మేము సంయుక్తంగా కలిసి ఈయనకి ఆర్థిక సహాయం అందజేయటం జరిగింది. మంచి వాన తుఫాన్ని సైతం లెక్క చేయకుండా ఈ యొక్క కార్యవర్గం ఇంత అద్భుతంగా పనితీరు ప్రదర్శిస్తున్నందుకు వెంకటగిరి శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సంఘంలో నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు మా యొక్క సంస్థ ఆధ్వర్యంలో మెండుగా జరుగుతాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.